Cantonment Congress party senior నేతల్లో టెన్షన్ మొదలైందా? కష్టపడ్డ వారికే పదవులంటూ ప్రకటించిన ఎమ్మెల్యే మాటతో అంతా కంగుతిన్నారు. ఎన్నికల్లో ఆయన పర్యవేక్షణలో పనిచేసిన వారికి పదవులు కల్పిస్తుంటే వారిలో నిరుత్సాహం నెలకొందా? జూనియర్ల ముందే సీటెక్కిస్తే మరి సీనియర్ల పరిస్థితి ఏమిటి? పదవులు వస్తాయంటూ పార్టీలో కొనసాగిన నేతలంతా ఇప్పుడు అయోమయంలో పడ్డారా? నాడు ఎన్నికల్లో శ్రీ గణేష్ ఎంట్రీతో కంగుతిని దూరంగా ఉన్న నేతలంతా ఇప్పుడు ఆ మాట కాస్త మరింతగా దూరాన్ని పెంచుతుందా? పార్టీలో ఉంటే ఏనాటికైనా పదవులు వస్తాయంటూ ఆశించిన నేతలకు ఇప్పుడు శ్రీ గణేష్ నిర్ణయాలు టెన్షన్ పెట్టిస్తున్నాయా?
हुकुम, टाइगर का हुकुम।
సీనియర్లను కాదని తన మాటపై పనిచేసిన నేతలకే ఎమ్మెల్యే ముందస్తు పదవులు అందిస్తున్నారా? పరిస్థితి ఇలానే కొనసాగితే నాటి సీనియర్ల పరిస్థితి ఏమిటి? సమావేశంలో కనిపించకున్నా, పార్టీ కోసం పనిచేయకున్నా ఇక వారికి జరిగే న్యాయం ఇదేనా? శ్రీ గణేష, ఇదెక్కడి న్యాయం? మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
లో ఆయన బూతులో ఎక్కువ ఓట్లు వచ్చినందుకు, నేను ఆయనకు బాగా కష్టపడ్డందుకు వారికి secunderabad గణేష్ టెంపుల్ ఎంతో ఫేమస్, దానికి చైర్మన్గా ఇచ్చాను.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతల పరిస్థితి చూస్తుంటే ఇప్పుడు మింగలేము కక్కలేము అన్నట్టుగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎన్నాళ్ళుగా పార్టీలో ఉన్న నేతలు కాస్త ఆయన నిర్ణయంతో షాక్ గురవుతుంటే తమ వంతు వస్తుంది అనుకునే లోపే కొత్త వారి పేర్లు తెరపైకి వస్తుండటంతో ఇప్పుడు షాకుల మీద షాకులకు గురవుతున్నారు. మేము సీనియర్లం, మాకు సీనియారిటీ ఉంది అనుకుంటే మీకన్నా వారే తన గెలుపులో పనిచేశారన్న రకంగా నిర్ణయాలను ఎమ్మెల్యే తీసుకుంటుంటే ఇప్పుడు ఎవరికి చెప్పుకునేది అన్న రకంగా కొందరి పరిస్థితి మారింది. కంటోన్మెంట్ లో ఉప ఎన్నికల సమయానికి కొందరు శ్రీ గణేష్ ఎంట్రీని జీర్ణించుకోలేకపోయారు. కొందరు ఎన్నికల సమయంలో దూరంగా కూడా ఉన్నారు. అయితే గెలిచిన తర్వాతే ఆయనే బాస్ కావడంతో ఇక చేసేది లేక కొందరు కాంప్రమైజ్ అయ్యి ఆయనతో కలిసిపోగా మిగిలిన వారు మేము ఆయన కన్నా సీనియర్లమంటూ అంటీ ముట్టనట్లుగా పిలిచినప్పుడు హాజరు వేసుకోవడం మినహా మిగతా కార్యక్రమాల్లో అంతగా పాల్గొనలేదు. అయితే నామినేటెడ్ పోస్టులతో పాటు పార్టీ కమిటీల విషయంలోనూ పలు పోస్టులు సిద్ధమవుతుండగా ఆసక్తి ఉన్నవారు దరఖాస్తు చేసుకోవాలంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పలుమార్లు సూచించారు. పిలిచి పదవి ఇస్తారని కొందరు సైలెంట్ గా ఉంటే మరికొందరు తమ అదృష్టాన్ని పరీక్షించుకోగా ఇప్పుడు ఎవరి అదృష్టం ఎలా ఉందో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే పలు నామినేటెడ్ పదవుల విషయంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టంగా ఉండగా ఓ సమావేశంలో నేరుగా కష్టపడ్డ వారికే గుర్తింపు ఉంటుందంటూ స్పష్టం చేశారు. అంతటితో ఆగిపోకుండా తన గెలుపులో ఒక డివిజన్ నుంచి ముఖ్య పాత్ర వహించి మెజార్టీ తెచ్చిన నాయకుడికే చైర్మన్ పదవిని సైతం అందిస్తున్నట్లు స్పష్టం చేయడంతో అంతా షాకు గురి కాగా ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి అంటూ మిగిలిన సీనియర్లు నీళ్లు నములుకోవాల్సిన పరిస్థితి.
అదే నేను బిజినెస్ లో వాడుతుండే మార్వాడి వాళ్ళు, జో దిక్తా ఓ బిక్తా అని.
మనకు కూడా అది వర్తిస్తుంది. రాజకీయంలో కూడా ఎవరు ఎక్కువ పని చేసినా, ఎవరు ఎక్కువ కనిపించినా వాళ్ళకి పదవులు వస్తుంది. దీని తర్వాత.
గట్టిగా అడగలేని పరిస్థితి కొందరిది అయితే మరికొందరు లేఖల రూపంలో తమ అభ్యర్థనను తెలియజెప్తుండగా ఏది ఏం జరిగినా పనిచేసే వారికే పదవులు అంటూ ఎమ్మెల్యే స్పష్టంగా ఉన్నారు. త్వరలో మరిన్ని నామినేటెడ్ పోస్టులతో పాటు పార్టీ పదవులు కూడా ఎంపిక జరగనుండగా అందులో కీలకంగా నియోజకవర్గానికి వ్యవహరించేది ఎమ్మెల్యే కావడంతో వారు ఎటూ చెప్పుకోలేని పరిస్థితి అయితే వచ్చి అభ్యర్థనలు అందించిన వారికే పదవులు అంటూ ఎమ్మెల్యే స్పష్టంగా ఉండగా ఇన్నాళ్లు పార్టీలో ఉన్న తాము కొత్తగా పార్టీలోకి వచ్చి చక్రం తిప్పుతున్న ఎమ్మెల్యేకు అభ్యర్థన అందించాలా అని కొందరు ఆలోచనలు పడగా మరికొందరు పంతాలకు పోకుండా తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తంగా స్థిరంగా ఉన్న సీనియర్ల కన్నా వెనకొచ్చిన శ్రీ గణేషే వారికి బలంగా మరి ఇప్పుడు చక్రం తిప్పే స్థాయికి చేరి ఎవరికి ఏ పదవులు కావాలన్నా ముందుగా తన దర్శనం తప్పదు అన్న రకంగా మారగా ఇప్పుడు నాడు తన గెలుపులో ముఖ్య పాత్ర వహించిన వారికి మొదట పదవులు అంటూ ఎమ్మెల్యే నిర్ణయం తీసుకుంటుంటే పిలిచి పదవులు ఇస్తారనుకున్న సీనియర్లు కాస్త మా పరిస్థితి ఏమిటి అంటూ ఆలోచన పడగా అటు అడగలేక పెద్దలకు చెప్పలేక అవకాశం ఇచ్చి న్యాయం చేయకపోతారా అంటూ ఎదురు చూస్తుండడం విశేషం. అక్రమ కట్టడాలపై పెద్దోళ్లపై కొరడా జుల్పించండి, పేదోళ్లపై మాత్రం కాస్త మానవీయ కోణంతో ఆలోచన చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డి తన మనసులో మాటను వెల్లడించారు. హైడ్రాపై ఎన్నో విమర్శలు వస్తున్న వేళ ఆ విమర్శలు ఎన్ని వచ్చినా మీ పని మీరు చేసుకుపోవాలంటూ సూచిస్తూనే నిరుపేదల విషయంలో కాస్త వెసులుబాటు కల్పించి వారికి పునరావాసం కలిగించేలా చర్యలు తీసుకోవాలంటూ సూచనలు అందించారు. మహాశక్తిగా అన్ని అధికారాలతో ఏర్పాటైన హైడ్రాకు మరింత బలాన్నిస్తూ పోలీస్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేయగా ప్రతి అధికారి పేదోళ్ల విషయంలో మాత్రం కాస్త దయ చూపాలంటూ పదే పదే తన మాటను తెలియజేశారు.
పేదల పట్ల సానుభూతితో ఉండాలి, పెద్దల పట్ల కఠినంగా ఉండాలి. పేదల్ని పెద్దల్ని మీరు ఒకే తాటి మీద కట్టకండి. పేదలను ఏదైనా అనుకోని పరిస్థితుల్లో ప్రభుత్వ భూమిలో కానీ లేకపోతే చెరువులలో కానీ నాలాలో ఉంటే వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపిద్దాం. ఈ ప్రభుత్వం ఉన్నదే పేదల కోసం, మంచి పరిపాలన అందించడం కోసం. మీరు లిస్ట్
ట్యాంక్ బండ్ బుద్ధాభవన్ వద్ద నూతన హైడ్రా పోలీస్ స్టేషన్ లో ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన సీఎం రేవంత్ రెడ్డికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఘనస్వాగతం పలకగా ముందుగా పోలీసుల గౌరవవందనం అందుకున్న అనంతరం నూతన పోలీస్ స్టేషన్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా హైడ్రా పోలీస్ స్టేషన్ కు నూతనంగా కేటాయించబడిన వాహన శ్రేణిని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించడంతో పాటు హైడ్రా పనితీరును అధికారుల నుంచి అడిగి తెలుసుకున్నారు. బుద్ధభవన్లో కార్యాలయంలో సేవలను పరిశీలించడంతో పాటు సిబ్బంది పనితీరును పరిశీలించారు. అనంతరం హైడ్రా పనితీరుపై వీడియో ప్రజెంటేషన్ రిలీజ్ చేయగా హైడ్రా పనితీరు ఇలా సాగిందంటూ కమిషనర్ రంగనాథ్ తెలియజేశారు. హైడ్రా పనితీరుపై ప్రభుత్వంపై ఎన్నో విమర్శలు వచ్చాయని, కానీ వాటినన్నింటినీ తట్టుకుంటూ నిలబడ్డామని, పర్యావరణాన్ని, చెరువులను, నగరాన్ని కాపాడడం కోసం హైడ్రా పనిచేస్తుందని, అక్రమంగా ఆక్రమించిన వారిపై ఎంతటి వారైనా చర్యలు తీసుకోండి అంటూ అధికారాన్ని అందిస్తూనే నిరుపేదల విషయంలో మాత్రం మానవీయ కోణంతో ఆలోచించి నిర్ణయం తీసుకుని వారికి పునరావాసం కల్పించిన అనంతరం చర్యలు తీసుకోవాలంటూ సూచించారు. హైడ్రా రాకతో రియల్ ఎస్టేట్ పడిపోయిందన్నారు. రియల్ ఎస్టేట్ అభివృద్ధి చేద్దామంటూ భూములు తీసుకుంటే పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నారంటూ అడ్డు తగిలారని, వారి నిర్ణయం ఏమిటో అర్థం కావడం లేదంటూ సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు.
వారసత్వ సంపదను కాపాడుకుంటూ ప్రకృతిని మనము కాపాడుకుంటూ మన నగరాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఈ అభివృద్ధిలో భాగంగా హైడ్రా భాగస్వామి అవుతుంది. హైడ్రా అధికారులకు కూడా నా సూచన, మానవీయ కోణంలో మీరు వ్యవహరించాలి. పేదల పట్ల సానుభూతితో ఉండాలి, పెద్దల పట్ల కఠినంగా ఉండాలి.
అనంతరం ఆపరేషన్ సింధూర్ విజయవంతంపై భారత సైనికులకు సంఘీభావంగా సెక్రటరేట్ నుంచి ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్య నాయకులంతా ఈ ర్యాలీలో పాల్గొనగా సెక్రటరేట్ నుంచి నెక్లెస్ రోడ్ మీదుగా భారత సైనికులకు సంఘీభావంగా ర్యాలీని కొనసాగించారు. ఉగ్రదాడికి సరైన రీతిలో భారత సైనికులు జవాబిచ్చారని, వారికి తమ పూర్తి మద్దతు ఉంటుందంటూ సీఎం తెలియజేశారు.
पाकिस्तान से जोड़कर आतंकवादियों को कोई भी देश हो, किसी ने मदद दी है, हम लोग माफी करने वाले नहीं है। हमारे देश में राजनीति अलग होगा, हमारा पार्टी अलग होगा। जब हमारा भारत, हमारे हिंदुस्तान के रक्षा के लिए हम लोग एक, हम एक सौ चालीस करोड़ जनता, हम एक है। हमारे।
హైడ్రా విషయంలో మాత్రం నేడు సీఎం రేవంత్ రెడ్డి అది సంపన్నుల విషయంలో మాత్రమే కఠినంగా ఉండాలంటూ స్పష్టం చేయగా, నిరుపేదల విషయంలో మాత్రం కాస్త పునరాలోచించి తన నిర్ణయాన్ని పదే పదే తెలియజేయగా హైడ్రాపై భయంతో ఉన్న నిరుపేదలకు కాస్త ఊరట కల్పించడం విశేషం.
ఈ ఎస్సీబీ ఛానల్ లాక్డౌన్లో చేసిన సేవలు మామూలువి కావు. లాక్డౌన్లో ఎట్లయితే చూపించిర్రో ఎస్సీబీ ఛానల్, ఈరోజు కూడా ప్రజలకు అదే విధంగా ఈ ఎస్సీబీ ఛానల్ చూపిస్తారు. ఈ ఛానల్ చూడండి, ఇక్కడ కంటోన్మెంట్ ఏరియాలో ఉన్న క- లీడర్లు కానీ కార్యకర్తలు కానీ ఈ ఛానల్ చూడండి నిద్రపోరు. రాబోయే దినాల్లో ఈ ఎస్సీబీ ఛానల్ ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కంటోన్మెంట్ నాయకులంతా నక్లెస్ రోడ్ బాట పట్టారు. పాకిస్తాన్పై భారత ఆర్మీ సాధించిన విజయానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారత సైన్యానికి సంఘీభావ ర్యాలీ నిర్వహించారు. గ్రేటర్ హైదరాబాద్ నుండి పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు తరలివెళ్లి జై హో ఆర్మీ అంటూ సంబరాలు నిర్వహించుకున్నారు. ఉగ్రవాదం అందమొందించేలా ఇండియన్ ఆర్మీ దూసుకు వెళ్తుండడం పట్ల నాయకులు ఆనందోత్సవాలను నిర్వహించారు. సెక్రటరియేట్ నుండి నక్లెస్ రోడ్ వరకు నిర్వహించిన ర్యాలీలో పెద్ద సంఖ్యలో కంటోన్మెంట్ నుండి నాయకులు జాతీయ జెండాలను చేతపట్టుకుని తరలి వెళ్లారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ఇండియన్ ఆర్మీ జిందాబాద్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనలతో కంటోన్మెంట్ నుండి కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, దేవాలయ చైర్మన్లు, మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులు, పలు దేవాలయ మాజీ ధర్మకర్తలు, వార్డు అధ్యక్షులతో పాటు పలువురు మరింత ఉత్సాహంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు.
అనాథాశ్రమంలో పెరిగిన యువతి వివాహ వేడుకలను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తన సొంత ఖర్చులతో నిర్వహించారు. రెజిమెంటల్ బజార్ రెయిన్బో ఆశ్రమంలో విద్యాభ్యాసాన్ని పూర్తి చేసిన పాయల్ను తమ ఇంటి కోడలు చేసుకునేందుకు ఒక కుటుంబం ముందుకు వచ్చింది. పాయల్ అనాథ కావడంతో చిన్నతనం నుండి అనాథాశ్రమంలో పెరిగింది. ఆశ్రమ నిర్వాహకుల విజ్ఞప్తి మేరకు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముందుకు వచ్చి పాయల్ వివాహ వేడుకలకు తన వంతు సహాయాన్ని అందించారు.
అక్క ఒక్కసారి ఇక్కడ చూడరా అక్క.
మేడం ఒక్కసారి ఇక్కడ చూడండి.
వివాహ వేడుకల్లో భాగంగా మెహందీ కార్యక్రమాన్ని కొంతం దీపికా నరేష్ గురువారం నిర్వహించారు. అనాథ యువతికి తన సహాయం అందుతుండటం పట్ల కొంతం దీపిక సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మల్లన్న జై జవాన్ జై కిసాన్ అన్న నినాదాలతో తన విద్యాలయాన్ని మారుమ్రోగించారు. మోదీ సబ్ హమ్ తుమారే సాథ్ హై అంటూ పాకిస్తాన్ ఉగ్రవాదులపై కొరడా జులిపించినట్టు నినదించారు. ఇండియన్ ఆర్మీకి మద్దతుగా జాతీయ జెండాలను రెపరెపలాడిస్తూ కార్యక్రమాన్ని నిర్వహించగా ఇండియన్ ఆర్మీకి తమ సంఘీభావం అంటూ జోరుగా నినదించారు. భవనం మొత్తంగా స్టూడెంట్ చేతులతో జాతీయ జెండాను రెపరెపలాడగా భారత సైన్యానికి జైకొడుతూ కార్యక్రమాన్ని నిర్వహించారు. మేడ్చల్ నియోజకవర్గంలో Mallareddy engineering college for women's లో మంచి కార్యక్రమంలో భారత సైన్యానికి సంఘీభావం తెలుపుతూ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాలేజీలో జరిగిన కార్యక్రమానికి అతిథిగా మాజీ మంత్రి మల్లారెడ్డి విద్యా సంస్థల అధిపతి చామకూర మల్లారెడ్డి హాజరు కాగా కాలేజీలో నిర్వహిస్తున్న కార్యక్రమంపై హర్షం వ్యక్తం చేశారు. ఐదు ఫ్లోర్లలో ఉన్న భవనంలో ప్రతి ఫ్లోర్లో విద్యార్థినులు జాతీయ జెండాను పట్టుకుని వాటిని రెపరెపలాడించగా ముఖ్య అతిథిగా హాజరైన మల్లారెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పహల్గామలో జరిగిన ఊచకోతపై ప్రధాని నరేంద్ర మోదీ తీసుకున్న నిర్ణయం హర్షణీయమని, ఇండియన్ ఆర్మీ తన సత్తా చాటిందంటూ మల్లారెడ్డి తెలియజేయగా జై జవాన్ జై కిసాన్ అన్న నినాదాలతో ఆ ప్రాంతాన్ని మారుమ్రోగించారు. ఇండియన్ ఆర్మీ విజయవంతంగా ఆపరేషన్ సింధూర్ నిర్వహించి ఉగ్రవాద స్థావరాలను మట్టి కరిపించిందని, వారికి సంఘీభావంగా నేటి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మల్లారెడ్డి తెలియజేశారు.
उग्रवादियों को, पाकिस्तान उग्रवादियों को पूरा खत्म करके छोड़ दो, कुचल कुचल के रख दो पाकिस्तान उग्रवादियों को। हम आपके साथ हैं, हम भी भारत सैनिकों के साथ, మేమందరం సైనికులం, మరి మేమందరం ఉంటాం. సైనికులందరూ కూడా మా మద్దతు ఉంటుంది. మా స్టూడెంట్స్ అందరూ కూడా మల్లారెడ్డి కాలేజ్ మా అమ్మాయిలందరూ కూడా భారత సైనికులందరూ కూడా మా మద్దతు ఉంటుందని చెప్తున్నాము. జై జవాన్.
భారత సైనికులకు మద్దతుగా నేడు సంఘీభావం మల్లారెడ్డి విద్యా సంస్థలు నేటి కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథిగా హాజరైన మల్లారెడ్డి భారత సైనికుల పోరాట పటిమపై సంతోషం వ్యక్తం చేయడంతో పాటు హమ్ తుమారే సాథ్ హై అంటూ తెలియజేశారు.
ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఎస్సీబీ న్యూస్ ఛానల్కి శుభాకాంక్షలు. మరి ఆ, లష్కర్ ఛానల్ని ఓపెన్ చేయడం సంతోషకరం. secunderabad మరి స- సనత్ నగర్ రెండు నియోజకవర్గాలతో పాటు కంటోన్మెంట్ కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజల కష్టాలను నేరుగా అధికారులకు చూపించి పరిష్కారం చూపించే ఎస్సీబీ న్యూస్ ఛానల్కి మరొకసారి ధన్యవాదాలు.
కంటోన్మెంట్ రెండో వార్డులో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ పర్యటించారు. బీజేపీ సీనియర్ నాయకులు కలిసి రెండో వార్డులో పర్యటించి బస్తీలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పైగా అవంతి కాలనీ నాలా పరిసర ప్రాంతాల్లో భానుక నర్మదా మల్లికార్జున్ పరిశీలించారు. మార్గదర్శి కాలనీలో వీధి దీపాల సమస్య నెలకొందని కాలనీవాసులు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్ కు వివరించారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తారని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. స్థానికంగా రేషన్ షాపులను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకంపై వివరించారు. ఈ కార్యక్రమంలో రెండో వార్డులో నీటి సరఫరా పెంపొందేలా కృషి చేయడం జరుగుతుందని, పైప్ లైన్ వ్యవస్థను మరింత మెరుగుపరుస్తామని నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు మందల శ్రవణ్, మాజీ అధ్యక్షుడు మాదారపు అశోక్, సీనియర్ నాయకులు శ్రీశైలం చిట్టిబాబు, అనిల్, పరశురాం యాదవ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా బస్తీబాట కార్యక్రమాలు నిర్వహించి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయడం జరుగుతుందని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నివాసానికి నాయకులు క్యూ కడుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో వార్డుల వారీగా కమిటీలు ఏర్పాటుపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టి పెట్టడంతో ఇక తమ విన్నపాలను ఎమ్మెల్యేకు వార్డుల నాయకులు అందజేస్తున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య పోటీ ఎక్కువగానే ఉంది. ఎవరికి సంబంధించిన మద్దతుదారుల పేర్లను ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు అందజేసి వారికి వార్డు అధ్యక్ష పదవిలో అవకాశం కల్పించాలని కోరుతున్నారు. గురువారం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ల దేవస్థానం మాజీ ధర్మకర్త నరేష్ తన టీం సభ్యులతో కలిశారు. రెండో వార్డులో మైనార్టీ నాయకులు ఎక్కువగా ఉన్నందున వార్డు అధ్యక్షుడిగా తౌఫీక్ అవకాశం కల్పించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు విన్నవించారు. ఎమ్మెల్యేను కలిసిన వారిలో బాలరాజ్, యూసఫ్, బాను, సమీ, రఫీక్, యాద్గిరి, గౌస్, హైదర్, అక్బర్, నరేష్, సాయితో పాటు పలువురు పాల్గొన్నారు.
ఏంటి कोट गिट डाल के मस्त है जी। पोस्ट क्या नहीं दिए?
కంటోన్మెంట్లో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం కనిపించేలా పోటీ పడుతూ మరీ సభ్యత్వాలు నిర్వహించి సభ్యత్వ నమోదు కార్డులను అందిస్తూ టీడీపీ బలాన్ని కంటోన్మెంట్ నాయకులు పెంచుతున్నారు. టీడీపీ రాష్ట్ర నాయకురాలు గడ్డి పద్మావతి ఆధ్వర్యంలో సీనియర్ నాయకుడు కేపీ శ్రీనివాస్ సహకారంతో వార్డుల వారీగా టీడీపీ సభ్యత్వ నమోదు కార్డులను అందజేశారు. గురువారం సీనియర్ నాయకులతో కలిసి గడ్డి పద్మావతి ఏడో వార్డులో సభ్యత్వ నమోదు కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కంటోన్మెంట్ ఆరో వార్డు నందమూరి నగర్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం కార్డులను అందజేసి సభ్యత్వ నమోదు ద్వారా కలిగే లాభాలను గడ్డి పద్మావతి తెలియజేశారు. secunderabad contonment నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం తీసుకురావడమే తమ లక్ష్యమని పద్మావతి అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మావతి వెంట కేపీ శ్రీనివాస్, జనార్దన్, నాగరాజ్, ప్రశాంత్తో పాటు సీతారాం, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతిరోజు వార్తల గురించి చూడాలంటే నైట్ అవుతుందంటే కనీసం రెడీగా ఉంటాం తిని.
ఏం చేద్దామంటే వార్తలు చూసిన తర్వాత రెస్ట్ తీసుకొని పడుకుందాం అనే రేంజ్లో ప్రతి ఒక్కరు ఎదురు చూస్తూ ఎస్సీబీ న్యూస్ ఛానల్ వల్ల ఎవరు ఏం పని చేస్తున్నారు, కంటోన్మెంట్లో ఏం వర్కులు జరుగుతున్నాయి, ఏ లీడర్ ఏ వర్క్లో ఉన్నాడు, ఏ ఎవరు ఎంత కష్టపడుతున్నారు అనేది ఆ వార్తలు చూసి మేము కూడా అరే మేము వెనుకబడిపోతున్నాం అనే ఉద్దేశంతో మేము కూడా తెల్లారి ఒక పని చేసే విధంగా ముందుకెళ్తున్నాం. ఎస్సీబీ న్యూస్ ఛానల్ వల్ల మేము కూడా యాక్టివ్ అవుతున్నామని తెలియజేస్తున్నాం.
వేసవి సెలవుల వేళ స్టూడెంట్స్ సెల్ ఫోన్లకు బానిస కాకుండా ఆయన చేసిన జంపన్న చేసిన ఆలోచనపై పలువురు చిన్నారులు thank you Ganesh అన్న, జంపన్న అంటూ నినాదాలతో కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ బోయినపల్లి ప్రాంతంలో పలువురు చిన్నారులకు స్థానిక నాయకులు క్రికెట్ కిట్లతో పాటు ఆట వస్తువులను పంపిణీ చేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న అధ్యక్షతన కార్యక్రమంను పలు బస్తీల్లో స్థానిక నేతలు నిర్వహించారు. క్రికెట్ గట్లతో పాటు చిన్నారుల కోసం పలు రకాల ఆట సామగ్రిని వారికి అందించగా వారు అందించిన సహాయంపై యువత, చిన్నారులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు బోర్డు మాజీ వీపీ జంపన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు అంటూ చిన్నారులు తెలియజేశారు. పంపిణీ కార్యక్రమంలో స్థానిక నాయకులు వరప్రసాద్, శ్రీకాంత్, రామారావుతో పాటు పలువురు బాపూజీ నగర్, బోయినపల్లి, సంజీవయ్య నగర్, చిన్న తోకట్టతో పాటు పలు చోట్ల ఆట సామగ్రిని పంపించేశారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కాంగ్రెస్ పదవులను దక్కించుకునేందుకు పోటీ పడుతుండగా ఆ సీనియర్ నాయకులు మాత్రం కూల్ కూలుగా వార్డులో ఉన్న సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరించడం లక్ష్యంగా పర్యటన చేపట్టారు. రెండో వార్డులో పలు పదవులను దక్కించుకునేందుకు నాయకుల మధ్య పోటీ నెలకొంది. సీనియర్ నాయకులు శాంసన్ రాజు మాత్రం అవేవి పట్టించుకోకుండా రెండో వార్డులో గురువారం పర్యటించారు. తన టీం సభ్యులను వెంట వేసుకుని ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా వార్డులో నిలబడి సమస్యలను అడుగుతూ పర్యటన కొనసాగించారు. అన్నానగర్లో బోర్వెల్ సమస్య జటిలంగా ఉండడంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. బోర్డు సీఓ మధుకర్ నాయక్ దృష్టికి ఎమ్మెల్యే సంబంధిత సమస్యలు తీసుకురావడంతో ప్రత్యేక నిధుల నుంచి పైప్ లైన్ పనులను వెనువెంటనే చేపట్టారు. అన్నానగర్లో పర్యటించి స్థానికంగా జరుగుతున్న పనులను శాంసన్ రాజు పరిశీలించారు. నీటి సమస్య పరిష్కరించేలా బోర్వెల్ పనులు నిర్వహించడం పట్ల ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు బోర్డు అధికారులకు శాంసన్ రాజు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు హైదర్, యాదగిరి, బాలరాజు, నాగేశ్వర్, సెమీబాయ్, తౌఫీక్, మహేందర్, పెద్దనాగరాజు, ఎండి గౌస్, కిషన్, యూసఫ్ బాను, నర్సింగ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ వార్డులో అభివృద్ధి పనులు ఊపందుకున్నాయి. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ సహకారంతో పెండింగ్ పనులకు మోక్షం కలిగింది. సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న వారు పనులు జరుగుతూ ఉండటంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎనిమిదో వార్డు జయప్రియ అపార్ట్మెంట్స్ వద్ద Under ground drainage pipe line పనులు ప్రారంభమయ్యాయి. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్ దగ్గరుండి పనులను పర్యవేక్షించారు. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి ఎనిమిదో వార్డులో నెలకొన్న పలు సమస్యలను తీసుకెళ్లడంతో సీఈఓ మధుకర్ నాయక్ ప్రత్యేక చొరవతో ఇంజనీరింగ్ విభాగం అధికారులు పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేయడం జరుగుతుందని జయప్రకాష్ తెలిపారు. Under ground drainage pipe line పనులు జరుగుతున్నందున అటు పోలీసు విభాగం అధికారులు, విద్యుత్ శాఖ అధికారుల సహకారంతో పనులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా చూడటం జరుగుతుందని జయప్రకాష్ తెలిపారు. బీజేపీ ఒకటో వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. స్వీట్లు పంచుకుని టపాసులు కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్లో తొమ్మిది ఉగ్ర స్థావరాలపై భారత సైన్యం ధ్వంసం చేయడంతో కంటోన్మెంట్ బీజేపీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. భారతీయుల హత్యాకాండకు పాల్పడిన ఉగ్రవాదులను అంతమొందించేలా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేస్తున్న కృషిని వారు ప్రశంసించారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు బాపూజీ నగర్ చౌరస్తాలో నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించి ఉగ్రవాదంను నిర్మూలించేలా నరేంద్ర మోదీ చేస్తున్న కృషిని వార్డు బీజేపీ అధ్యక్షుడు జైపాల్ రాకేష్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రాయల్ కుమార్, భట్టు శంకర్, ప్రేమ్ కుమార్, ఓం ప్రకాష్ యాదవ్, సునీత, దత్తాత్రేయ, వెంకటాచారి, గోవింద్ యాదవ్, ప్రవీణ్, శివరాజు, ఆంజనేయులు, శుభం యాదవ్, సందీప్, అభిజ్ఞాన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్ బోయినపల్లి కూరగాయల మార్కెట్ చైర్మన్ ఆనంద్ బాబు సారథ్యంలో కమిటీ సభ్యులు మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిసి జన్మదిన వేడుకలు నిర్వహించారు. పొన్నం ప్రభాకర్ ఛాంబర్లో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరిపారు. అనంతరం బోయినపల్లి మార్కెట్ కమిటీ సభ్యులతో కలిసి నక్లెస్ రోడ్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాశ్మీర్ పహల్గాం ఉగ్రవాద దాడికి ధీటుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలపై బాంబుల వర్షం కురిపించడంతో secunderabad contonment నియోజకవర్గంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ సంబరాలు నిర్వహించుకున్నారు. జాతీయ జెండాలను చేతపట్టుకుని జై భారత్ నినాదాలతో మారుమ్రోగించారు. బీజేపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరశురాం సారథ్యంలో కంటోన్మెంట్లో జాతీయ పతాకంతో ర్యాలీని నిర్వహించారు. ఉగ్రవాదాన్ని పూర్తిగా అంతమొందించేలా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీసుకున్న నిర్ణయాన్ని యావత్ భారతదేశం స్వాగతిస్తుందని పరశురాం అన్నారు. Secunderabad లో జాతీయ జెండాలతో నిర్వహించిన ర్యాలీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పాకిస్తాన్లో ఉగ్రవాద సంస్థలను అంతమొందించిన భారత సైన్యానికి అభినందనలు తెలుపుతూ చిన్నారులు జాతీయ పతాకాలతో సంబరాలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డిబి దేవేందర్ ర్యాలీలో పాల్గొని ఇండియన్ ఆర్మీ జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో హోరెత్తించారు. secunderabad ఫ్యాట్నీ సెంటర్లో ఉన్న జీహెచ్ఎంసీ స్పోర్ట్స్ కార్యాలయం వద్ద వేడుకలు ఘనంగా జరిగాయి.
मोदी भाई आप आगे बढ़ो, आगे बढ़ो, आगे बढ़ो। मोदी भाई आगे बढ़ो, आगे बढ़ो।
Cantonment board C E O Madhukar Naik సహకారంతో ఏడో వార్డు చిన్న కమేళాలో నెలకొన్న డ్రైనేజీ సమస్యను పరిష్కరించడం జరిగిందని ఈ సందర్భంగా బోర్డు సీఈఓ మధుకర్ నాయక్, ఏడో వార్డు బీజేపీ నాయకుడు ప్రశాంత్ ప్రభు కృతజ్ఞతలు తెలిపారు. ఈ నెల మూడున బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ ఏడో వార్డులో నెలకొన్న పలు సమస్యలపై వినతి పత్రాన్ని అందజేయడం జరిగిందని, సీఈఓ ఆదేశాలతో బోర్డు సిబ్బంది సమస్యలను పరిష్కరించేలా మరమ్మతు పనులు నిర్వహించడం జరిగిందని ప్రశాంత్ ప్రభు తెలిపారు. వెంటనే స్పందించి పనులు నిర్వహించిన అధికారులకు ప్రశాంత్ ప్రభు కృతజ్ఞతలు తెలిపారు. కొందరు నాయకులు తెలిసి తెలియక పనులు జరుగుతున్న చోట ఫోటోలు దిగుతూ అనేక పనులు నిర్వహించామని చెప్పుకోవటం హాస్యాస్పదంగా ఉందని ప్రశాంత్ ప్రభు విమర్శించారు. డ్రైనేజీ సమస్య మూలంగా పైప్ లైన్ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారటంతో పాటు స్థానిక పరిసర ప్రాంతాలు మురుగుమయంగా మారాయని సమస్యలు పరిష్కరించిన అధికారులకు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు.
Secunderabad మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత పలు కార్యక్రమాలతో బిజీ బిజీగా మారారు. ఒకవైపు భక్తి పారవశ్యంలో మునిగి తేలుతూ, మరోవైపు డివిజన్లో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకుంటూ, ఇంకోవైపు అధికారులతో సమావేశమై సమస్యల పరిష్కారం కొరకు రాసూరి సునీత కృషి చేశారు. బుధవారం రాత్రి మెట్టుగూడలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వాసవి మాత జయంతి మహోత్సవంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి భక్తులతో కలిసి నృత్యాలు చేస్తూ తన భక్తిని కార్పొరేటర్ సునీత చాటుకున్నారు. డివిజన్లో నెలకొన్న పలు సమస్యలను పరిష్కరించేలా గురువారం ghmc అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఇంజనీరింగ్ విభాగం అధికారులకు మెట్టుగూడలో నిర్వహించవలసిన అభివృద్ధి పనులతో పాటు పలు సమస్యలపై చర్చించారు. వీలైనంత త్వరగా పనులు పూర్తి చేయాలని రాసూరి సునీత కోరారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.